చేయడం జరిగింది వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మీరు అందరూ కూడా విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి జిల్లాగా గౌరవ అసెంబ్లీ స్పీకర్ జిల్లాగా వికారాబాద్ జిల్లాలోనే కాదు అందరు జిల్లాలో కూడా ఈ రోజు ఉద్యోగులందరూ కూడా ఈ విధంగా ర్యాలీ నిర్వహిస్తున్నారు ఈ యొక్క ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వారి మేనిఫెస్టోతో పొందుపరచడం జరిగింది వారి మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ చేస్తామని చెప్పడం జరిగింది ఈ యొక్క ప్రజా ప్రభుత్వం వారిని నమ్మి మేమందరం కూడా వారికి వెన్నుదానుగా ఉన్నాం మీరు వేరు పేర్కొన్న విధంగానే ఒక మాటను నెరవేర్చి మా అందరూ కూడా ఆశాక్రమవుతారని మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం ఇదే విధంగా ఈ యొక్క ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో చాలా మంది ఎవరైతే బీద పడుగు వర్గాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్నారు చాలా వాళ్ళ కంపెనీలు పెట్టుకొని ఉంటున్నారు కాబట్టి ఉద్యోగులందరూ కూడా చాలా కూడా వచ్చిన వాళ్ళే అయితే ఈ యొక్క సిపిఎస్ అనే భూతాని తొలగించి మా అnder కూడా ఓల్డ్ పెటషన్ స్కీమ్ లో ప్రవేశపెడతారని గౌరవ ముఖ్యమంత్రి గారవ ప్రపతమైన మా నమ్మకముంది కాబట్టి ఆ ఈ యొక్క ఈ యొక్క ప్రజాప్రభుత్వం వెంటనే ఓపిఎస్ అమలు చేయాలని మేము అడగっております ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ కూడా జెఎస్ సర్కకు ధన్యవాదాలు తెలుపుతున్నాం ధన్యవాదాలు తెలంగాణ స్టేట్ కి మన రిడక్షన్ కమిటీ ధన్యవాదాలు TNGO మరియు పూర్తి మన టీచర్స్ ఫెడరేషన్స్ కి తరపున యూపీఎఫ్ బిడి మరియు యా और हमारे खासपोर्ट के लोग पूरे टीचर्स की जैन से हमारा मकसद अच्छा एक ही सेंट्रल गवर्नमेंट जो अमल में जो लाई तो जो खाला, वो जो काला कानून सी पी एस यू पी एस हमारे को चाहिए ओ पी एस क्योंकि सरकारी मुलाजिम अगर जो कोई मरा उसकी फैमिली पूरे रोड पे आई इसलिए हम हमारे वजीर पूरी उम्मीद है कैबिनेट पर उम्मीद है जल्द से जल्द यूपीएस और सीपीएस निकाल करो पी एस को अमल में लाए और पूरा हमारे गवर्नमेंट में तो विश्वास करते जल्द से जल्द मुश्किल जाते हमारे सी एन सी भी जल्द से जल्द देते और हमारे तीन डी ए भी गवर्नमेंट जल्द से जल्द इशू हमारे तीन डी ए भी देना हमारा एक ही मुताबला है पूरे यूनियन से नो सी पी एस नो यू पी एस हमारी चाहिए ओल्ड पेंशन स्कीम क्योंकि हमारा हक है वो हम भीख नहीं मांग रहे

ఏసీ తరఫున ఈరోజు వికారాబాద్ పట్టణం లోపల ర్యాలీ నిర్వహించి అనంతరము ఈ రాష్ట్రం లోపల కేంద్ర ప్రభుత్వం మొన్ననే సిపిఎస్ యొక్క రూపాంతరాన్ని మార్చుకుంటూ ఓపి మన యూపీఎస్గా తీసుకొచ్చిన సందర్భాలు ఈ సందర్భాలు గుర్తు చేస్తూ మనకు యూ యూపీఎస్ఆ సిపిఎస్ఆర్ సిఎస్ఎస్ఆ కాదు కాదు కానీ మనకు కావాల్సింది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది మన జీ మన ఒక సామాజిక భద్రత మన మన తదంతరం మన కుటుంబం పైన మన పైన ఆధారపడ్డ మన కుటుంబ సభ్యులకు కావాల్సిన ఒక భరోసా బతుకు భరోసా ఇవ్వడానికి మనము ను డిపాండ్ చేస్తున్నాం తప్ప మనము మన ఏదో మన నుంచి జీతం నుంచి వచ్చే టెన్ ను షేర్ మార్కెట్లో పెట్టి షేర్ మార్కెట్లో గనక వాటి యొక్క లాభాల్లో ఉంటే లాభాల్లో నష్టాల్లో ఉంటే లాభ నష్టాల్లో అది మనం బా మనం పంచుకోవడానికి కాదు కానీ మన కుటుంబానికి దాదాపు మనము ముప్పై నుంచి నలభై ఏళ్ళు సర్వీస్ చేసిన తర్వాత మన కుటుంబానికి రిటైర్మెంట్ తర్వాత మన కుటుంబానికి ఆర్థిక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో మనము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం మన విట్టి పరిస్థితుల్లో పల సిపిఎస్ ను మన యూపీఎస్ ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ ను అమలు పరిచేంత వరకు మనం కూడా ఏకదాటిగా పోరాడాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన విధంగా యూపీఎస్ లో రాష్ట్ర ప్రభుత్వం చేరకూడాలనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము మన ఎన్నికల మా మేనిఫెస్టో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మాస్టర్ లోపల పొందుపరిచింది సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి అది ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ సిపిఎస్ రద్దు చేసి ఓపీ ఓపీఎస్ ను అమలు పరచాలని చెప్పి ఈ సందర్భంగా అదే అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము అనుకున్నట్టు మనం గతంలోపల రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల యొక్క ఫ్రెండ్లీ ప్రభుత్వంగా అవలంబిస్తూ మనకు మన విద్యాశాఖ లోపల దాదా దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ సమస్యలను పరిష్కరించి వాటి అన్నింటినీ కూడా మిగతా వాటిని కూడా పరిష్కరించే దిశగా ఆలోచనలు కోరుకుంటూ ఈ ఈ ఈరోజు ఈ అవకాశం కల్పించా మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఊపిస్తున్నాం రద్దు చేయాలనే పోరాటంలో భాగంగా ఈరోజు అన్ని సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడి పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టడం జరిగింది మరి ఈ శ్రీకారంలో మనవంతు పాత్రగా ప్రతి ఒక్క ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మరి అదేవిధంగా మరి ఈ ను అంతా ఎందుకు చేయాలంటే ఓపీఎస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు రేపు మన రిటైర్మెంట్ తర్వాత వచ్చేటటువంటి బెనిఫిట్లు ఏ విధంగా ఉండవు కాబట్టి ఓపీఎస్లో ఉన్నటువంటి విధంగా మార్చి ఈ సిపిఎస్ ఉద్యోగులకు ఓపీఎస్ పెన్షన్ కలిగించాలి ఎందుకంటే ఏదైనా అనివార్య కారణాల వల్ల ఉపాధ్యాయుడు ఉపాధ్యాయ ఉద్యోగులు ఎవరైనా మరణించినట్లయితే ఆ కుటుంబం రోడ్డున పడేటటువంటి విధంగా ఉంది కాబట్టి దయచేసి ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఉంది కొత్త గవర్నమెంట్లో మనకు అన్నీ కూడా మంచి శక్సనాలే కనిపిస్తున్నాయి మరి ఈరోజు నిజంగా ఒకటో తారీఖు రోజు జీతాలు పడడం మన అదే విధంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ కూడా మనకు పడతా ఉన్నాయి మరి ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ఉంటూ ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్లకు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం చేస్తున్నటువంటి ప్రభుత్వం మరి మెనిఫెస్టోలో ఉంచిన విధంగా సిపిఎస్ను రద్దుపరిచి ఓపీఎస్ను ఓపీఎస్ దిశగా ప్రయత్నం చేయాలి మరి అదే విధంగా సిపిఎస్ రద్దు చేసినట్లయితే ఖచ్చితంగా రాబోయేటటువంటి కాలంలో ఏ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఏమున్నా కూడా మీ అందరికీ అండ అండదండగా ఉంటాయి మరి అదే విధంగా మరి రోడ్డున పడేటటువంటి కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా మరి ఎన్నో రకాలైనటువంటి పథకాలు తీసుకొస్తున్నారు అందులో ఇది ఒక పథకంగా దీన్ని క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుతూ మరి ఈరోజు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటిని కూడా తీసుకొని మరి సిపిఎస్ ను రద్దు చేసి ఓపీఎస్ ను కల్పించాలని కోరుతూ మరి పిఆర్ జేఏసీ పక్షాన మరి కోరుతూ మరి ఏ రకమైనటువంటి పిలుపునిచ్చినా జేఏసీ పక్షాన పోరాడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉపాధ్యాయ ఇస్తున్నాడు

ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగులో మరి సిపిఎస్ అనేది రద్దు చేసి కేంద్ర ప్రభుత్వం అలాంటి కేంద్ర ప్రభుత్వం సిపిఎస్ ను రద్దు చేసి ఓపీఎస్ రద్దు చేసి సిపిఎస్ ను తీసుకొని రావడం జరిగింది మరి నేటితో ఇరవై సంవత్సరాలు అవుతుంది అలాంటి సిపిఎస్ లో ఎంతో మంది మరి ఉద్యోగులు చాలా మంది నిర్మించిన ఉద్యోగులు యాక్సిడెంట్ ప్రకారం కానీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి పెన్షన్ కూడా చాలా తక్కువ వస్తుంది మరి మంది నిల్ప వయసులో ఉద్యోగంలో చేరిన వారు కూడా కొంతమంది రిటైర్మెంట్ అయ్యారు వాళ్ళకు కూడా పదిహేను వందలు రెండు వేల రూపాయల పెన్షన్ వస్తుంది మరి ఇది చాలా దారుణము ఇది చాలా ఎందుకంటే ఇది ఆసరా పెన్షన్ కంటే కూడా చాలా తక్కువ వచ్చింది ఈ పెన్షన్ కాబట్టి సిపిఎస్ మొత్తం అంత ముందుంచి మరి దేశ దేశవ్యాప్తంగా మరి ను పురోగతరానికి ఈ కార్యక్రమం మరి వికారాబాద్ జిల్లాలో ఈరోజు మరి అన్ని జేఏసీ తరఫున ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమం మరి మరి కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి నిన్న మొన్న ఒక యూపీఎస్ అని తీసుకొచ్చింది దాంట్లో కూడా మరి అంత అంత కరెక్ట్ గైడ్లైన్స్ కరెక్ట్ రాలేదు మరి యూపీఎస్ కూడా మనకు అవసరం లేదు ఓన్లీ మాకు కావాల్సింది ఓపీఎస్ మాత్రమే ఈ ఓపీఎస్ సాధించే వరకు ఉద్యోగులంతా ఒక్క దాటిపై ఉండి సాధించే వరకు మేము కోరాడతాం అనుకుంటున్నాం అదే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తే మరి ఇటీవల కొత్తగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉద్యోగులతో పాటు మరి ప్రజలకు కూడా ఎన్నో సమస్యలను కూడా తీరుస్తుంది మరి మాకు అయ్యా ముఖ్యమంత్రి గారు మరి మీరు మీ జిల్లా ఈ వికారాబాద్ జిల్లా నుంచి మీరు మీరున్నారు గౌరవ స్పీకర్ గా కూడా ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యమైస్తున్నారు కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు మీరు మేనిఫెస్టో పెట్టిన విధంగా మరి మీ మీ పైన మాకు ఉద్యోగులకు కూడా చాలా అపారమైన నమ్మకం ఉంది తప్పకుండా మీరు ఈ సిపిఎస్ ను రద్దు చేసి ఉద్యోగులకు మంచి శుభవార్తను అందిస్తారని మా మా ఉద్యోగులందరం కోరుకుంటున్నాం ఎందుకంటే ఉద్యోగులకు ఉద్యోగుల పైన ఉద్యోగుల ప్రతి ఒక్క సమస్య పైన తమకు చాలా అవగాహన ఉంది ప్రతి ఒక్క సమస్యను ఏ విధంగా తీర్చాలను మరి ముఖ్యమంత్రి గారికి చాలా అవగాహన ఉండడం వల్ల కొన్ని సమస్యలు ఇప్పటికే తీరినాయి ఎందుకంటే గతంలో మనం పదిహేను తారీఖు సారీస్ వస్తుండే పదహారు తారీఖు వస్తుంది ఇరవై తారీఖు వస్తుండే మరి ఈ ప్రభుత్వం నచ్చిన వెంటనే మొదటి మొదటి తారీఖున జీతాలు వేయడం స్టార్ట్ చేసింది కాబట్టి మాకు చాలా సంతోషం ఎందుకంటే మీరు చేయగలుగుతారు మీరు చేస్తారు తప్పకుండా మీరు చేస్తారు మీ దృష్టిలో ఉన్నది మరి ఇది ఈ దృష్టి సిపిఎస్ అనేది పెద్ద ఒక ఉద్యోగులకు ఒక శాపంగా మారింది ఈ యొక్క సిపిఎస్ మీరు తీసేసి చరిత్రలో మీరు నిలిచిపోవాలని మేము కోరుకుంటున్నాం తప్పకుండా మాకు మీ పైన అభారం నమ్మకం ఉంది మీరు ఈ విధంగా సాధిస్తారు ఇది చేస్తారు ఈ ఉద్యోగులకు మీరు గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేస్తారు